నెలకి 4,000 అంటే సంవత్సరానికి 12 నాళ్ళు 48,000 రూపాయలు వాళ్ళకి సంవత్సరానికి వస్తూ ఉంది. ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళకి నెలకి 6,000 రూపాయలు అంటే సంవత్సరానికి వాళ్ళకి చూస్తే 72,000 రూపాయలు వస్తూ ఉంది. నిజంగా నేను వ్యవసాయం చేస్తూ ఉంటే నాకు 2 ఎకరాల మీద మరి 40,000 రూపాయలు కూడా రావట్లా. అది కూడా ప్రకృతి సహకరించాలి. రెండవది 365 రోజులు నేను కష్టపడి పని చేయాలి. నేను కష్టపడి పని చేసి ప్రకృతి సహకరిస్తే నాకు 2 ఎకరాల మీద 40,000 కూడా రావట్లా. కానీ ఈరోజు మరి ఆ వృద్ధులు వితంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 48,000 రూపాయలు ఈవేళ ప్రభుత్వం ఇస్తూ ఉందని అంటే ఒక 2 ఎకరాల పొలం ఈవేళ వృద్ధులు వితంతువులకి చంద్రబాబు నాయుడు గారు ఇస్తూ ఉన్నట్టే. ఎవరైతే ఈవేళ 72,000 రూపాయలు అంటే దగ్గర దగ్గర 3 ఎకరాలు మీద వచ్చేటువంటి ఆదాయం, అంటే ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళకి 3 ఎకరాలు ఈవేళ చంద్రబాబు నాయుడు గారు ఆ దివ్యాంగుడికి ఇస్తున్నట్లే. అంటే 2 ఎకరాలంటే ఇక్కడ మినిమం కాస్ట్ 50 లక్షలు అంటే కోటి రూపాయలు, 3 ఎకరాలంటే 1,50,00,000. అంటే ఈవేళ చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ఆదరణ లేక నిరాదరణ గురవుతున్నటువంటి వృద్ధులు వితంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కోటి రూపాయల ఆస్తిని వాళ్ళ చేతిలో పెట్టారు ఈ రోజు నుంచి. ఎవరైతే దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో 1,50,00,000 రూపాయలు వాళ్ళ చేతిలో పెట్టారు. ఈవేళ పెళ్లి చేసుకుంటే కట్న కానుకలు కూడా అంత ఇచ్చేటువంటి పరిస్థితి ఉండదు తల్లిదండ్రులు. కొంతమంది తాత ముత్తాతలు కూడా వాళ్ళకి ఆ రకమైన ఆస్తులు ఇచ్చినటువంటి పరిస్థితులు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా కడు పేదవారు. అటువంటి పేదవారికి మరి ఒక్కొక్కరికి కోటి రూపాయలు, 1,50,00,000 రూపాయలు విలువైనటువంటి ఆస్తిగా వాళ్ళకి ఇచ్చి దాని మీద వచ్చేటువంటి ఆదాయాన్ని ఇచ్చేటువంటి విధంగా ఈవేళ ఒక చారిత్రాత్మకంగా ఈవేళ చంద్రబాబు నాయుడు గారు మరి వృద్ధులు వితంతులు దివ్యాంగుల్ని మరి ఆదుకునేటువంటి విధంగా మరి ఈవేళ పెన్షన్లు పెంచు అంటే విడతల వారి పెంపు కాదు జగన్ మాదిరిగా ఏదైతే ఒకేసారి పింఛను పెంపు చంద్రబాబు గారి కానీ ఏదైతే మరి ఆ పింఛను పెంపు ఏదైతే ఉందో మరి అది రేపు 1వ తేదీన ఉదయం 6 గంటల నుండి మొత్తం ప్రతి సచివాలయ పరిధిలోనూ కూడా ప్రారంభమవుతుంది. రాష్ట్ర చరిత్రలో ఆ పెన్షన్లు ఏదైతే ఉందో అది కూడా సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే స్వయంగా ఆయనే గ్రామానికి వెళ్ళి ఆ గ్రామంలో ఉన్నటువంటి ఎవరైతే లబ్ధిదారుడు ఉన్నారో ఆ లబ్ధిదారుడికి ఒక ముఖ్యమంత్రి నేరుగా రేపు ఏదైతే ఆ యొక్క పెన్షన్ పంపిణీకి శ్రీకారం పడుతూ ఉన్నారో అది కూడా దేశ చరిత్రలో ఒక చారిత్రాత్మకమైనటువంటి విషయం. అంటే పింఛన్లు పెంచడమే కాదు, ఎవరైతే ఆ పెన్షన్ అందుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మాకు గౌరవప్రదమైనటువంటి వాళ్ళు. అంచేత వాళ్ళకి మేమే వెళ్ళి స్వయంగా వెళ్ళి సర్వీస్ చేయాలనేటువంటి ఆలోచనతో సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే మరి వాళ్ళ ఇంటికి వెళ్ళి పెన్షన్ అందజేయడం చాలా చాలా సంతోషం అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ఈ పెన్షన్లు కూడా ఇప్పుడే నేను చూసాం, ఎంత పెద్ద ఎత్తున పెరుగుతూ ఉందంటే, మరి ఏదైతే మరి చూసాం గతంలో మన పాలకొల్లు నియోజకవర్గం, మరి పాలకొల్లు నియోజకవర్గం చూస్తే గతంలో జూన్ నెలలో ఇచ్చారు పెన్షన్ 8,79,19,500, అంటే దగ్గర దగ్గర 8,79,00,000 ఇచ్చారు. మరి అదే ఈ నెల ఇచ్చేటువంటి పెన్షన్లు కనుక చూస్తే 19,97,20,500, అంటే ఎక్కడ 8 కోట్లు, ఎక్కడ 20 కోట్లు. అసలు ఎంత పెద్ద ఎత్తున పింఛన్లు పెరిగినాయి అనేది మనం ఇచ్చేటువంటి అమౌంట్ని బట్టి మనందరికి కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. అందులో కూడా మరి రాష్ట్రంలో కూడా మనం చూసాం, ఏదైతే గతంలో చూస్తే దగ్గర దగ్గర మరి ఉన్నదానికి ఇప్పుడు దగ్గర 4,400 కోట్ల రూపాయలు ఈ నెల మనం రాష్ట్ర వ్యాప్తంగా మనం పంపిణీ చేస్తున్నటువంటి పరిస్థితి. అది లాస్ట్ టైం అయితే నియర్లీ 1900 కోట్ల వరకు ఉండేది రాష్ట్రంలో. అంటే ఈ రకంగా రాష్ట్ర ఖజానా మొత్తం ఖాళీ చేసేసిన ఈ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 5 సంవత్సరాల్లో 12 లక్షల కోట్ల రూపాయలు అప్పులు మన నెత్తి మీద పెట్టినా కూడా ఈవేళ చంద్రబాబు నాయుడు గారు ఈవేళ ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవడం కోసం ఈవేళ ఇంత పెద్ద ఎత్తున మరి ఆ వృద్ధులు, వితంతులు, దివ్యాంగులను ఆనుకునేటువంటి విధంగా మరి మొదటి తేదీనే వాళ్ళందరికీ కూడా ఇంటింటికి పింఛను ఇవ్వడం చాలా సంతోషం. ఇందులో కూడా ఇంకొక విషయం కూడా నేను మానవత్వం చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు చెప్తూ ఉన్నానంటే, మరి ఏదైతే గతంలో వాలంటీర్స్ ద్వారా ఇంటింటికి పింఛను అందించేటువంటి ప్రక్రియ ఉండేది, ఏదైతే మొన్న ఎన్నికల నిబంధనల దృష్ట్యా అది సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి గైడ్లైన్స్, ఎవరైతే వాలంటీర్స్ ఉన్నారో ఎన్నికల వేళ ఆ 2 నెలలు కూడా వాళ్ళని పక్కన పెట్టి ప్రత్యామ్నాయ ఏర్పాట్ల ద్వారా వాళ్ళకి పెన్షన్లు ఇవ్వండి అని సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ చెప్తే, జగన్మోహన్ రెడ్డి దాన్ని కూడా రాజకీయాలు వాడుకోవడం కోసం ఏదైతే మేము కూడా చాలా క్లియర్గా సజెషన్ చేసాం, ఏదైతే మన సచివాలయ సిబ్బంది ఉన్నారు, ప్రతి సచివాలయంలోనూ యావరేజ్ని 10 మంది ఉన్నారు. ఆ సచివాలయ పరిధిలో ఒక 400 500 పెన్షన్స్ ఉన్నాయి. అంచేత ఒక్కొక్క సచివాలయ సిబ్బంది కనీసం ఒక 40 50 ఇస్తే 1 డే 2 డేస్లో కంప్లీట్ చేసేయచ్చు. అట్లా మీరు చేయండి అని చెప్తే లేదు లేదు అని చెప్పి ఆ నెపం, అంటే ఆ ఇంటింటికి అందుకునేటువంటి పెన్షన్లు ప్రతిపక్షాల ద్వారా లేకపోతే చంద్రబాబు నాయుడు గారు వల్ల ఆగిపోయాయని దాన్ని కూడా రాజకీయ లబ్ధికి వాడుకోవడం కోసం మండు టెండల్లో వడగాల్పుల్లో ఆ వృద్ధుల్ని, వితంతుల్ని, దివ్యాంగుల్ని మొదటి నెల సచివాలయాలకు రమ్మని, పంచాయతీలకు రమ్మని పాపం 20-25 మంది ప్రాణం మీద తెచ్చినటువంటి పరిస్థితి మనందరం కూడా చూస్తాం.
మరి అటువంటి పరిస్థితి నుంచి పోనీ రెండో నెలైనా వాళ్ళు గట్టెక్కిస్తారని అనుకుంటే ఏదో పెనం మీద ఉన్న వాడి పరిస్థితి పొయ్యిలో పడినట్టుగా రెండోసారి ఏకంగా బ్యాంక్ అకౌంట్లో చేసాం మీరు తెచ్చుకోండి అని అంటే పాపం ఏ బ్యాంకులో వాళ్ళకి అమౌంట్ పడిందో, ఎక్కడ ఆధార్ కార్డు ఎక్కడ వర్క్ చేస్తుందో అని తెలియనిటువంటి స్థితిలో దాన్ని ఆ టైంకి పెన్షన్లు అందుకోలేక కొంతమంది నా దగ్గర కూడా వచ్చి ఈ రోజుకి కూడా ఆ నెల పెన్షన్ అందుకోలేనిటువంటి వాళ్ళు ఉన్నారని అంటే అవకాశం ఉన్నా కూడా కేవలం రాజకీయ లబ్ధి కోసం మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ వృద్ధుల్ని, వితంతుల్ని, దివ్యాంగుల్ని ఏ రకంగా ఆ 2 నెలలు కూడా నరకం చూపించడం మనందరం కూడా చూసాం. ఆ రోజే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే సెంట్రల్ కమిషన్, ఎలక్షన్ కమిషన్ ఆ రకమైనటువంటి నిబంధనలు దూరి ఇచ్చినా ఈ రకంగానే ఆ రోజు మేము వాళ్ళకి ఇంటింటికి పెన్షన్ ఇచ్చి ఉండేవాళ్ళం అని మేము చెప్పాం ఆ రోజు. అందుకని ఆ రోజు అన్నమాట ప్రకారం నిలబెట్టుకుని రేపు 1వ తేదీన ఎవరైతే ఈ సచివాలయ సిబ్బందులు ఇప్పుడు ఉన్న ఏదైతే పరిధుల దృష్ట్యా మరి తాత్కాలికంగా ఆ సచివాలయ ఎవరైతే సిబ్బంది ఉన్నారో వాళ్ళని ఉపయోగించుకుని ఈవేళ డోర్ టు డోరు పింఛన్లు రేపు 6 గంటలకే ఎవ్వరు ఏ ఇబ్బంది పడకుండా మీ ద్వారా కూడా మళ్ళీ చెప్తూ ఉన్నాం ఈవేళ. ఎందుకంటే చాలా ఆతృతగా చూస్తూ ఉన్నారు ఎవరైతే వృద్ధులు, వితంతులు, దివ్యాంగులందరూ కూడా. ఎందుకంటే 7,000 రూపాయలు, 15,000 రూపాయలు ఇట్లా అందుకుంటారు కాబట్టి ఎవ్వరు కూడా ఆందోళన చెందక్కర్లా. ఒక గంట అయినా ఒక అరగంట అయినా మీ ఇంటికే వస్తారు.